Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు స్పెషల్‌గా బీరకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. బీరకాయ పచ్చడి అందరు చేసుకునేదే అందులో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారా? అదేంటిదో తెలియాలంటే మన వీడియో మొత్తం చూడాల్సిందే కదా! అలా గనక చూసేసారనుకోండి మీకే తెలిసిపోతుంది స్పెషల్ ఏంటిదో. మనం బీరకాయ పచ్చడిని గనక ఇలా స్పెషల్‌గా చేసుకున్నాం అనుకోండి, వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని ఈ బీరకాయ పచ్చడిని కొంచెం నెయ్యి వేసుకొని 2, 3 అప్పడాలు నంచుకొని తింటుంటే అబ్బబ్బబ్బా! స్వర్గం ఎక్కడో లేదబ్బా! ఈ బీరకాయ పచ్చడిలోనే ఉంది అనిపిస్తది. ఎందుకంటే తింటుంటే అమృతం తిన్నట్టే అనిపిస్తదండి. అంత రుచిగా ఉంటది. అంత రుచికరమైన పచ్చడి వేసుకొని తింటుంటే లొట్టలేసుకొని తినేయాల్సిందే కదండీ! ఎందుకంటే అంత రుచిగా ఉంటది కాబట్టి. అలా రుచిగా పచ్చడి రావాలంటే మనం ముందుగా బీరకాయలు తీసుకోవాలి. బీరకాయ అనేది ఇలా పొట్టుతోని పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటదండి. చాలామంది పొట్టు తీసి చేస్తారు కానీ పొట్టు తీసి చేస్తే అంత రుచిగా ఉండదండి. కొంతమంది పొట్టు సెపరేట్ పచ్చడి చేస్తారు. అలాగే పొట్టు తీసేసిన ముక్కలతోని సెపరేట్ పచ్చడి చేస్తారు. కానీ 2 కలిపి పచ్చడి చేస్తే రుచి అనేది ఇంకెక్కువగా ఉంటది కదండీ! అందుకోసం బీరకాయని పొట్టుతో సహా మంచిగా క్లీన్ చేసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే పచ్చడి చేసుకుంటే మరీ మెత్తగా అయిపోతది పచ్చడి. అందుకోసమే ఇలా మీడియం సైజ్ ముక్కలా కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్లు పల్లీలు వేసి వేయించుకోండి. పల్లీలు అనేది ఎక్కువగా వేస్తే పచ్చడి అంత బాగోదండి. అందుకోసం పల్లీలు కొన్ని తక్కువనే వేయించుకోవాలి. పల్లీలు అనేవి ఇలా 3 స్పూన్లు పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్‌లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. పచ్చిమిర్చి అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ కూడా వేసి కొంచెం లైట్‌గా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ముక్కలు అనేవి మనం పొట్టుతో సహా తీసుకున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుందండి ఫ్రై చేసుకోవడానికి. టైం పడుతుందని చెప్పి హై ఫ్లేమ్‌లో పెడితే మాడిపోతాయి. అందుకోసం మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయిపోతే మన పచ్చడి అనేది అంత రుచిగా ఉంటది. ఇలా పొట్టుతోని చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటది పొట్టులో. అందుకోసం మనం ఎక్కువ శాతం ఇలా పొట్టుతో సహా తీసుకోవడానికే ట్రై చేయాలి. చాలామంది కూర వండుకునేటప్పుడు పొట్టు తీసేస్తారు. కానీ అలా తీసేసిన పొట్టుతో కూడా మంచి పచ్చడి చేసుకొని ఫ్రిడ్జ్‌లో పెట్టుకోండి. వారం వరకు ఖరాబ్ కాకుండా ఉంటది. అది ఎలా చేయాలో ఇంకోసారి మన వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం కూడా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అవన్నీ చల్లారిన తర్వాత మనం ముందుగా పల్లీలు అలాగే పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం వాటర్ గాని మనం అలాగే నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలండి. మనం వాటర్ అంటే డైరెక్ట్ వాటర్ వేయకుండా మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వాటర్ కూడా వేసుకొని మంచిగా ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జులోని కొంచెం వాటర్ ఉంటాయి కదండీ! మొత్తం ఒక్కసారే పోయకండి. ఎందుకంటే మొత్తం ఒక్కసారే పోస్తే పచ్చడి అనేది మరీ నీళ్ళలాగా అయిపోతది. అందుకోసం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పచ్చడి అనేది మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్‌లో బీరకాయ ముక్కలు వేసి కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోండి. ఎప్పుడైనా బీరకాయ ముక్కలు అనేవి లాస్ట్‌లో వేసి రుబ్బాలండి. ఫస్ట్‌లో వేసి రుబ్బామనుకోండి మరీ మెత్తగా అయిపోతది. అందుకోసం లాస్ట్‌లో రుబ్బేటప్పుడు ఇలా ఒక రౌండ్ రుబ్బి ఒక రౌండ్ ఆపుకుంటూ ఇలా కచ్చపచ్చగా రుబ్బుకున్నాం అనుకోండి, అన్నంలో పెట్టుకుని తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. అలా రుబ్బుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక గ్యాస్ మీద ఒక చిన్నపాటి మూకుడు పెట్టుకోండి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేసుకోకండి.
తాలింపుకి సరిపడా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి మీదనే కరివేపాకు వేయండి. మనం కరివేపాకు అనేది గ్యాస్ ఆన్‌లో ఉంచి వేసామనుకోండి మొత్తం చీలిపోతుంది మీద. అందుకోసమే గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఆ వేడి ఆయిల్‌లో ఇలా కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ తాలింపు అంతా తీసుకొచ్చి ఇప్పుడు మనం రుబ్బుకున్న పచ్చడిలో వేసుకొని మంచిగా కలుపుకొని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. చూస్తూనే ఎంతో రుచిగా అనిపిస్తుంది కదా పచ్చడి. తింటే కూడా అంతే బావుంటదండి. ఈ పచ్చడి మన అన్నంలోకే కాదండోయ్, మనం చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, మనం మార్నింగ్ చేసుకునే దోశలోకి పెట్టుకొని తిన్నా కానీ చాలా రుచిగా ఉంటదండి. ఎప్పుడైనా బీరకాయ పచ్చడి చేసుకునేటప్పుడు పొట్టుతో సహా చేసుకోండి. ఎందుకంటే పొట్టు అనేది ఎంత మంచిదంటే హెల్త్‌కు చాలా అంటే చాలా మంచిదండి. చాలామంది మనకు ఆరోగ్యానికి మంచి చేసే పొట్టుని తీసేసి బీరకాయ ముక్కలతో పచ్చడి చేసుకొని తింటారండి. అలా బీరకాయ ముక్కలతో పచ్చడి చేసుకొని తినడం వల్ల మనకి ఏం లాభం ఉంటదండి? ఏం లాభం ఉండదు. ఎందుకంటే అన్ని పోషక విలువలు ఉండేవి పొట్టులోనే కదండీ. అంత పోషక విలువలు ఉన్న పొట్టుని తీసేసి పడేసి బీరకాయ ముక్కలతో పచ్చడి చేసుకుంటే ఏం లాభం? అలా కాకుండా పొట్టుతో సెపరేట్ పచ్చడి, అలాగే బీరకాయ ముక్కలతో సెపరేట్ పచ్చడి చేసుకుంటే అది పెద్ద ప్రాసెస్. అలా కాకుండా 2 కలిపి ఇలా పచ్చడి చేసుకొని తినండి. చాలా టేస్ట్‌గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి మరి.